Hello everyone, welcome to minivlog. వీడియోలో కనిపిస్తున్న వచ్చేసి కాళ్ళ పట్టీలు. నేను చాలా రోజులు అయిపోయింది, 3 మంత్స్ అలా అవుతుంది అనుకుంటా. మా హస్బెండ్ అయితే తెచ్చినారు ఇవి. అంతకుముందు ఉన్న ఓల్డ్ పట్టీలు అయితే ఉన్నాయి, అవి వేసి తీసుకొని రా అని చెప్తే తను ఎందుకు తక్కువ రేటుకే వెళ్తున్నాయి కదా, ఇంకెందుకు చాలా తక్కువ రేటుకి తీసుకుంటున్నారు వద్దని చెప్పేసి తను నాకు వీడియో కాల్ చేసి తీసుకొచ్చినారు. అన్నిట్లో కన్నా ఫ్యాన్సీలో ఇవైతే కొంచెం లైట్ వెయిట్గా ఉన్నాయి, కొంచెం సింపుల్గా ఉన్నాయని చెప్పేసి ఇదైతే సెలెక్ట్ చేసుకున్నాను. తర్వాత అయితే నేను తీసుకున్న తర్వాత అయితే పెట్టుకోలేదు. ఎక్కువగా నేను ప్లెయినే తీసుకున్నాను. ఫస్ట్ టైం అయితే ఇలా మోడల్లో తీసుకున్నాను, డిజైన్లో. నెక్స్ట్ వచ్చేసి నేను ముక్కు పుడుకును తీసుకోవాలని చెప్పేసి చాలా రోజుల నుంచి అనుకుంటున్నాను. అయితే ఇంకా వద్దనుకొని, ఎందుకో నేను వద్దనుకొని అలాగే ఉండిపోయినాను. మా హస్బెండ్ అలా అన్ఎక్స్పెక్టెడ్గా ముక్కు పుడక అయితే తీసుకొని వచ్చినారు. సరే అది కూడా ఒకసారి సెలెక్ట్ చేసుకో అన్నారు. సరే అని చెప్పేసి ఇదైతే సెలెక్ట్ చేసుకున్నాను. ఫస్ట్ స్టార్టింగ్లో వచ్చేసి నాకు ఇదే ముక్కు పుడక ఉండేది, అందుకని చెప్పేసి చాలా చిన్నదైతే సెలెక్ట్ చేసుకున్నాను, సింపుల్గా ఉంటుందని చెప్పేసి. తెచ్చిన సెకండ్ అయితే వీడియో తీసుకున్నాను. అయితే నేను అప్పుడు వీడియోలు అయితే రెగ్యులర్గా పెట్టలేదు. సరే ఇప్పుడు పెడుతున్నాను కదా అని చెప్పేసి ఎడిటింగ్ చేసి పెడుతున్నాను. ఇది నెక్స్ట్ వచ్చేసి నేను డ్రెస్సెస్ అయితే డ్రెస్ సర్కిల్లో అనంతపూర్లో ఆఫర్ అయితే ఉందని చెప్పేసి దాంట్లో తీసుకుందామని వెళ్ళేసి వచ్చినాము. నేను మా అక్క, మా రిలేటివ్స్ వాళ్ళు. వెళ్ళేసి వచ్చిన తర్వాత అక్కడైతే నాకు కలర్స్ కానీ డ్రెస్సెస్ అయితే నాకు మోడల్స్ అయితే నచ్చలేదు. సరే అని చెప్పేసి వెనక్కి వచ్చినాను. తర్వాత మా హస్బెండ్ వాళ్ళ ఫ్రెండ్స్ కలిసి వెళ్ళినప్పుడు నేను కన్సీవ్ అయిన తర్వాత నాకైతే తీసుకొని వచ్చినారు ఇది సర్ప్రైజ్గా. హస్బెండ్కి ఎక్కువ లైట్ కలర్స్ ఎక్కువ నచ్చుతాయి, దాంట్లో ఇదొకటి నచ్చింది. సరే అని చెప్పేసి నేనైతే తెచ్చిన తర్వాత అయితే డిసప్పాయింట్ అయితే అవ్వలేదు, బాగుంది. డైలీ వేర్కి అయితే చాలా బాగుంది. ఈ డ్రెస్ ట్రై చేసి చూశాను, చాలా అయితే లూజ్ ఉంది. సరే ఇంకా స్టిచ్చింగ్ చేసుకొని వేసుకోవాలని చెప్పేసి పక్కన పెట్టేసి అలాగే పెట్టినాను. మా అక్క వాళ్ళు అలా వచ్చినప్పుడు ఏమన్నా ట్రై చేసి చూద్దాము స్టిచ్చింగ్ చేయించుకొని అని చెప్పేసి నేనైతే యూజ్ చేయలేదు డ్రెస్సు. కొన్ని డ్రెస్సెస్ అన్నీ సర్ది నేను కొంచెం అరేంజ్ చేస్తున్నాను. ఇంకా మా హస్బెండ్ వీడియోలు కూడా అలా తీసుకొని వేసేయి, ఎలాగో ఓపెన్ చేసుకున్నావు కదా చిన్న చిన్నవి అయితే తీసుకొని వేసేయి అని చెప్పినారు. సరే అని చెప్పేసి కొంచెం మా హస్బెండ్ హెల్ప్ తీసుకొని నేను సెల్ఫ్గా అయితే వీడియో తీసుకున్నాను. ఇంట్లో ఉన్నవైతే నాకు అంత పర్ఫెక్ట్గా అయితే ఏవి గుర్తుకు లేదు, ఇన్ని గ్రాములు అవి ఇవని. మా హస్బెండ్కి అయితే బాగా ఐడియా ఉంది, నాకైతే అంత ఐడియా లేదు. అప్పుడప్పుడు కొంచెం పెద్ద పెద్దవి అయితే పెద్ద వస్తువులు అయితే ఎక్కువ బ్యాంక్లో పెడుతూ తీస్తూ ఉంటాం కదా, ఇవైతే ఎక్కువగా పెట్టము. మోస్ట్ ఎప్పుడన్నా మాకు ఇంకా ఫైనాన్షియల్ ప్రాబ్లం అనిపించినప్పుడు కూడా వాటిలో కలిపి ఇవి పెడుతూ ఉంటాము. సరే బయటకు తీసిన అని చెప్పేసి నేను మా హస్బెండ్ చెప్పినారని ఈ వీడియో తీసుకున్నాను. ఇవైతే నేను గుండి కమ్మలు అని చెప్పేసి ఇవైతే నేను డైలీ యూస్కి అయితే యూజ్ చేస్తాను. అప్పుడప్పుడు ఎక్కువగా నేనైతే మ్యాచింగే ఎక్కువ యూజ్ చేస్తాను డ్రెస్సెస్కి. ఇయర్ రింగ్స్ అలా ఎక్కువైతే పెట్టుకోను. ఎప్పుడో ఇంకా ఫంక్షన్స్ అప్పుడు లేదంటే ఎక్కడన్నా షాపింగ్ వెళ్ళినప్పుడు అయితే చేంజ్ చేస్తూ ఉంటాను. గోల్డ్ అయితే ఎప్పుడు ఇంటి దగ్గర అయితే పెట్టుకోము. ఆల్రెడీ అయితే గోల్డ్ బ్యాంక్లో పెట్టేసి వచ్చినాము, ఎందుకంటే మేము సైట్ తీసుకోవాలని చెప్పేసి డిసైడ్ అయిపోయి సైట్ తీసుకున్నాము. అందుకోసమే మేమైతే గోల్డ్ అంతా బ్యాంక్లో అయితే పెట్టేసినాము. ఇప్పుడు ప్రజెంట్ ఉన్నదైతే నేను చూపిస్తున్నాను అట్లా. నాకైతే ఇవి ఎన్ని తులాలు లేదంటే ఎన్ని గ్రాములు అని చెప్పేసి అయితే నాకు తెలియదు. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి.